పిలిచావా రామయ్య ప్రణామాల హనుమయ నాకు నీ ఆశీస్సులు కావాలి కాఫీ ఏమైనా తీసుకుంటాదులే పైత్యం చేస్తున్న ఈ మధ్య కాఫీ టీలు మానేశాను కూల్ డ్రింక్ ఏదైనా ఇప్పించు ఒక్క నిమిషం తమ్ముడు ఆ వయసు అటువంటిది రామయ్య మనసు నీతి లేని కోతి లాంటిది అయితే వయసు కళ్ళు లేని లాంటిది కిష్ణుణ్ణి వీలైనంత అదుపులో ఉంచడానికి ప్రయత్నించు ఆ ప్రయత్నంలోనే ఉన్నానయ్య రాత్రి నారదుడు తుమ్మురుడు గరుత్మంతుడు మేమంతా సరదాగా కూర్చుని నీ గురించే ముచ్చరించుకున్నాం పురుష ప్రపంచానికి నువ్వు చేస్తున్న సేవ అద్వితీయమైందని అందరూ నిన్ను పొగిడారయ్యా అంతా మీ దయ మరిచాను అతిత్వర్లోని దగ్గరికి మరో బాధా సర్పదష్టుడు భార్యా బాధితుడు రాబోతున్నాడయ్యా మరో భార్యా బాధితుడా ఆ ఎవరయ్య అతను నేనేరా అప్పల స్వామిని నిప్పప్పల స్వామిని పోలీస్ డిపార్ట్మెంట్ లో పంచేస్తున్నా పైసాలం చంపుచ్చుగ నేరగని హెడ్ కానిస్టేబుల్ నిప్పప్పల స్వామిని నా జీబీ కతిరిస్తవరా గుండు సుది చేపెదవ ఇన్నో ఎడిట్ అయ్ బాబాయ్ బాబు తప్పైపోయింది బాబు శ్రమించండి బస్సులో నిగినగిలాడే తను గుండు చూసి ఎవరో తిరుపతి బతుకుడు బెంపటాను బాబు ఇంకోసారి శవారం చేస్తాను కత్రీ స ఏ పల్లి గెలించవా కొల్లబడు తనకేడి అవ్వ పల్లబలిగే తనందేలిస్తే నేను ఇంకో బస్సు చూసుకున్నాను బాబు బాబు నన్ను గేను బాబు నీ కట్టు కదల్ నా కడిచెల్లరా దబ్బన మొఖం రే ఏ నోడు ఎస్ సర్ హై రేయ్ ఆ ఏ ఎక్కడున్నానురా ఎస్ సర్ నీకు పిల్చినాడు పిల్ పినబడదు ఎదురుగుండా ఉన్నవాడు కనపడ్డు నీతో ముందు లాకప్ లోయి సరే అట్టగండి రేపు మా పోయి రాకపోతానా దుర్గమ్మ గారికి వెళ్ళి అమ్మా అయ్యగారు బస్సులో కాలేజీ పిల్లకి బీటేస్తా ఉంటే నేను ఆయన చేస్తాను చెప్పుకోకపోతాను ఇక్కడ మా ఆవిడ పేరు ఎత్తగరా రే నోట పదకొండు ఆయన ఎందుకరా నీకు సరిగ్గా ఈనపడి సాగువడం నా సాగు వచ్చిందిరా మా ఆయన నేను లా లోకి దయమన్నది ఈ కాదు బయట ఎవడో గొడవ చేస్తున్నాడు ఆ నాయన వెళ్ళిపోయి వెళ్ళిపోరా నాయనా పోలీస్ స్టేషన్ లోనే దొంగతనం జరిగిందంటే పేపర్ వాళ్ళు బాధపడతారు సరే వంశండి అడ్డమైన మా ఆవిడ పేరు తెలియటం గొప్ప చికాక అయిపోయింది రైట్ రేరా బేగ నా జీతం నాకు అవుతాం చాలా పని ఉంది ఇంకెక్కడి జీతం ఇందాకే మీ ఆవిడ వచ్చి తీసుకెళ్ళింది రేటి మా దుర్గొచ్చి తీసుకెళ్ళిందా దానికి ఎందుకు ఇచ్చారండి నేనెక్కడిచ్చానయ్యా ఆవిడే లాక్కుపోయింది గోవిందా గోవింద అయితే ఈ నెల అంతా జేబు ఖర్చుకి దమ్మిడి దొరకనట్టే రే నోట పదకొండు ఎస్ సార్ ఇటు ఎస్ సార్ ఈ నెల చేత మన చేతికి అందలేదు నాలుగు రూపాయలు సంపాదించుకోవాలి స్కిల్ గేమ్స్ కేర్ పాలి గేమ్స్ కేర్పాలి ఎరా నోట పదకొండు అంతా రెడీనా అంతా రెడీ సార్ ఎరా ఆట మొదలెడదామా రెడీ ఆ కూర్చోండి మీ అందరికీ తెలుసు కదా ఎట్టాంటి స్కిల్ గేమ్స్ ఆడి న్యాయంగా గెలిచి డబ్బు సంపాదిస్తాడే తప్ప కింద ఒక పైసా ముట్టుకోడి అరే వీడి ఆట అయిపోయింది నీకు డీల్ షో పడ్డట్టుంది ఆవేశ పడిపోయి ఆట తిప్పావంటే ఉరిసిచ్చ పడిపోతుంది జాగ్రత్త ఆ మన గురువు గారి ఆట చూడండి మలయాళపూడు బెంగాలీ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే పుట్టిన అరవై తెలుగు తెలుగు మాట్లాడినట్టుంది ఇప్పటికి జోకర్ వచ్చి ఆట అయిందిరా ఈ లోపు మీరు ఆడ తిప్పేస్తారేమో అని చెడ్డ భయపడి చచ్చాను మాకంత అదృష్టం ఎక్కడ బాబు తమరు ఆడుతుంటే మా ఆడ తిప్పడమే ఉడిచిచ్చి పడిపోదు ఇదిగోండి ఇందాక నుంచి ఆడుతున్నారు ఇంకా కౌంట్లేనా రేపు నోట ఎస్ సార్ ఏ మాట కా కాబట్టి చెప్పుకోవాలి ఈ స్కిల్ గేమ్స్ లో మన్ని కొట్టేవాడు ఓల్ లీడరా ఎస్ సార్ చెప్పండి మీ పనులు మీరు చూసుకోండి ఏంటంటే నూట మా ఆవిడ నన్ను రాచి రంపా నెట్టేస్తుంది రా అయ్యా నాదు సలహా ఏంటది మనలాంటి భార్యా బాధితులకి దేవుళ్ళ ఓ మనిషి కిరలంపూడి ఏరియాలో ఉన్నాడండి అయ్యా నీ పర్సనల్ ప్రాబ్లం ఏమిటో నిర్భయంగా చెప్పాలి స్వామి అయ్యా నాకు పెళ్ళి అయి ఏళ్ళు అయిందండి అయ్యా మా ఆవిడ నాకు మూడు నేను ఆవిడికి మూడు ఈ రోజుకి తెలియడం లేదండి అయ్యా ఈ ఎడ్డు నిప్పప్పల స్వామి ఓల్ పెపంచకాన్ని గడగడలాడితే ఈ అప్పలస్వామిని ఇంతో మా ఆవిడ దడదడలాడించేస్తుందండి అయ్యా అర్థమైంది స్వామి ఈ దేశాన్ని పట్టి పీడిస్తున్న అతి పెద్ద సమస్య మీ ఇంట్లోనూ పెరిగి పెద్దదవుతుందనమాట ఇదిగో ఈ లేఖని తీసుకో ఏం చేయమంటారండ గుండుకు పూసుకోవయ్యా ఏం ప్రసాది లేహాన్ని ఏం చేస్తారు గుండుకు పూసుకుంటారండి అయ్యా నువ్వు హెడ్వే కానీ నీకు హెడ్ లేదు అప్పల స్వామి లేహ్యాన్ని తింటాను ఈ లేహ్యాన్ని ఇంటికి వెళ్ళబోయే ముందు వేలితో నాలుక మీద రాసుకో పులివైపోతావు ఈ లేహ్యం రాసుకుని రెచ్చిపో నీ భార్యకు ఎదురు తిరుగు తరతరాలుగా మన మగజాతిని పట్టి పీడిస్తున్న ఆడభూర్జ వ్యవస్థ మీద వర్గ పోరాటం ప్రారంభించా తంటా తౌడమ్మ పదకొండు గంటలు తలకిందులుగా నిలబడి రికార్డు స్థాపించిందంట నేను పన్నెండు గంటలు తలకిందులుగా నిలబడి కొత్త రికార్డు నెలకొలపాలని ప్రయత్నిస్తున్నానండి ఎంత బుద్ధి తక్కువదైనా సీరకట్టుకుని తారు బయట తలకిందులుగా నిలబడుతుంది నువ్వు అట్టా నిలబడితే ఊరు ఊరంతా వచ్చి మన ఇంటి ముందు నిలబడదు ఈ మాత్రం ఆలోచన కూడా లేని మరిచి నువ్వు ఎక్కడ దొరికే పలా ముందు లోపలికి నీ పని చేస్తాను ఏంటి నోరు లేస్తోంది ఊరుకున్నానో ఉరుముతున్నావు ఓసారి లోపలికి రా నీతో చిన్న పని ఉంది నువ్వు లోపలికి పద రా చెప్తా కళ్ళు తాత వచ్చే మరి గొప్ప కదా అలా కానీ నేను ఎందుకు కాదంటారు